ఆ హిమగిరి శిఖరం నీవై, ఈ మమతల మంచును నేనై, ఆశలు కాచే వేసవిలో తీరని కోర్కెల తాపంలో, శివపార్వతుల సంబరమై, గంగా యమునల సంగమమై, ఉరుకుల పరుగుల పరువములోన ప్రణయములోన నిలువెల్లా కరిగిపోనా, నీలోనా కలిసిపోనా, నీలాల నింగిలో మేఘాల తేరులో, ఆ పాల పుంతలో నీ కౌగిలింతలో నిలువెల్లా తడిసిపోనా, నీలోనా కరిగిపోనా. ఇక్కడ సాహిత్యం మారిపోయిందండి కొంచెం, నో ప్రాబ్లం, చాలా చక్కగా కుదిరిపోయినట్టు అనిపిస్తుంది. నా పేరు శైలజ అండి. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. వసంతకాలపు సంతోషం అండి ఇదంతాను. నాకు శీతాకాలం ఎంత ఇష్టమో, వేసవికాలంలో ఈ పక్కన పక్షులు కానీ, ఈ స్కూల్లో నుంచి వచ్చే గోల కానీ, ఈ పడిపోయిన ఆకులు కానీ చాలా చాలా ఇష్టం అండి. ఎందుకంటే తప్పదు, ఇష్టం చేసుకోవాలి. పక్షులంటే ఇష్టమే కానీ ఈ ఆకులు, ఆ పక్కన గోల, వాళ్ళు వేసే చెత్త చెదారం ఏం చేస్తామండి. మనకి మన చేతుల్లో లేని దాన్ని మనం హ్యాపీగా తీసుకోవడమే మంచిది. ఈ కొమ్మలు కొట్టించమని ఆ ఓనర్స్కి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోరు. ఇంక ఇది స్టార్టింగ్, ముందుంది ముసళ్ళ పండుగ. ఏంటి మీరు నమ్మరు, తెల్లవారుజామునైతే ఎంత హాయిగా ఉంటుందో, చల్లని బ్రీజు, మంచిగా పక్షులైతే ఎంత బాగా అంటే మీకు ఈసారి ఎర్లీ మార్నింగ్ చూపిస్తాను. యాక్చువల్గా ఉదయాన్నే లేస్తున్నానండి, కానీ అప్పుడు ఫోన్ పట్టుకోబుద్ది అవ్వదు. ఇప్పుడు చూసారా, మాకు సగం ఎండ సగం నీడ అన్నమాట. అదేదో ఎండా వానలాగా ఎండ నీడండి. సగం అంతా కూడా మా బిల్డింగ్ని ఆ మొక్కలే అడ్డేస్తాయి. ఎంత ఎండలో కూడా మాకు ఎండ తగలట్లేదు చూసారా. అండ్ సగం మాత్రమే ఎండ వస్తుంది. కింద కూడా అదే ప్రాబ్లం అండి శీతాకాలంలో. వేసవిలోనే ఎలా ఉందంటే మీరు శీతాకాలం అర్థం చేసుకోవచ్చు. ఈరోజైతే మన గురించి మనం కొంచెం డీటెయిల్డ్గా మాట్లాడుకుందామండి. ఎందుకంటే ఇంట్లో ఉండే వాళ్ళందరూ కూడా ఖాళీ అనేసి మనకు ఒక ముద్ర వేసేసారండి. నాకు ఎంత కోపం వస్తుందంటే, చంటబ్బాయి సినిమాలో శ్రీలక్ష్మి నేను కవిని కాదన్న వాళ్ళని కత్తితో పొడుస్తా, రచయిత్రిని కాదన్న వాళ్ళని రాయెత్తి కొడతా అన్నట్లుగా నేను ఖాళీ అన్న వాళ్ళందరినీ కూడా కత్తితో పొడవాలనిపిస్తుందండి. నా అలాగే ఎంతమంది కనిపిస్తుందో తెలీదు. ఏంటి ఉదయాన్నే పూజ చేయాలనుకోండి, ముందుగా ఇల్లు శుభ్రం చేసుకోవాలి, ఆ ముంగిట్లే ముగ్గేసుకోవాలి, ఆ తర్వాత ఈ దేవుడి సామాన్లు కొంచెం తీసి తోమాలి, పువ్వులన్నీ ఏరుకోవాలి, అండ్ దేవుళ్ళని చక్కగా అలంకరించుకోవాలి. అండ్ అక్కడ కూర్చొని అందుకంటే ముందుగా మనకు అలకృత్యాలన్నీ అవ్వాలి కదండి. ఈ లోపు పిల్లల క్యారేజీలు ఉంటే అవి చూసుకోవాలి, ఇంట్లో టీలు కాఫీలు ఇవన్నీ చూసుకోవాలి. అండ్ ఆ తర్వాత దేవుడి దగ్గర కూర్చుంటాము. కూర్చున్నప్పుడు కుటుంబ క్షేమం కోసం ఖచ్చితంగా దండం పెట్టుకోవాలండి.
అండ్ ఇది మొదటి పని. మనకి వద్దన్నా కూడా చేస్తామండి ఆ పని. వాళ్ళు చెప్పారని కాదు, వాళ్ళు మనల్ని తిట్టారని కాదు, కొట్టారని కాదు, మన మీద అలిగారని కాదు, మనకి వాళ్ళ మీద కోపం ఉన్నా కూడా దేవుడి దగ్గరే మాత్రం దేవుడి దగ్గర మాత్రం ఖచ్చితంగా కుటుంబ క్షేమ స్థైర్య అభయ ఆయుర ఆరోగ్యాల గురించి ఖచ్చితంగా దేవుణ్ణి కాకా పడతామండి. ఆ తర్వాత మన వంటలకు కావలసిన చిన్న చిన్న చిట్కాలో ఇంకొకటో ఇంకొకటో మన పనుల్ని కొంచెం తెముల్చుకోవడానికి అండి ఈ చట్నీ ఉందండి, అప్పటికప్పుడే పలుకులు వేపుకొని, అప్పటికప్పుడే పోపు వేయించుకొని, అప్పటికప్పుడే రుబ్బుకుని అలా చేసామనుకోండి ప్రతిరోజు హడావిడిలాగా ఉంటుంది. అలా కాకుండా ఒక నాలుగైదు సార్లకు వచ్చేలాగా ఇట్లా పోపుని రెడీ చేసుకున్నాం అనుకోండి, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకుతో వాటిని చల్లార్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నాలుగైదు సార్లు ఏ పచ్చడి చేసుకున్నా సరే హ్యాపీగా పోపు వేసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ దోశల రుబ్బు ఫెర్మెంట్ అయిపోయింది కాబట్టి దాంట్లో కొంచెం నీళ్ళేసి సాల్ట్ వేసి అట్లా అంటే రుబ్బులు ముందు పెట్టుకోవడం వల్ల పిల్లలకు కావాల్సిన పలుకులు చట్నీ చేసుకోవచ్చు. అండ్ బొంబాయి చట్నీ అప్పటికప్పుడే చేసుకోవచ్చు. ఇడ్లీ కావాలంటే ఇడ్లీ పెట్టొచ్చు, దోశలు కావాలంటే దోశలు పెట్టొచ్చు, లేదా రెండు ఇడ్లీ ఒక దోశ మన ఇష్టం అండి. ముందుగా ప్రిపేర్ చేసుకుంటే ఒక దోశ రెండు ఇడ్లీ కావాలి, పల్లి చట్నీ కావాలి, బొంబాయి చట్నీ కావాలి అంటే ప్రతిరోజు బయటికి వెళ్ళి ఫ్యామిలీ అంతా తిన్నారనుకోండి, లేదా ఒక మనిషి తిన్నారనుకోండి, నెల వచ్చేసరికి ఎంత ఖర్చు అవుద్దండి. అండ్ ఎంత హెల్తీ వేలో మనం చేస్తామండి. ఆ తర్వాత ఒక మంచి స్ట్రాంగ్ టీ అండి. ఎవరండి అంత అంటే ఎవరైనా బయట చెయ్యొచ్చేమో కానీ మనంత ప్రేమగా ఎవరు చేస్తారండి. పైగా అన్ని క్వాలిటీ ప్రోడక్ట్సే మనం తీసుకుంటాము, టైంకి వేడివేడిగా పెడతాము, టిఫిన్ తినేసరికి టీని రెడీ చేస్తాము, అండ్ మన మొక్కల కోసం చూసుకుంటాము, ఇంట్లో పనంతా కూడా సర్దేసుకుంటాము. ఎంత చేసినా సరే షింక్లో గిన్నెలు ఉంటూనే ఉంటాయి. తోమాల్సినవి తోతున్నా, ఆరబెట్టాల్సినవి ఆరబెడుతున్నా, సర్దుకున్నవి సర్దేసినా, ఏం చేసినా కూడా అక్షయ పాత్ర అండి ఇవన్నీ కూడాను. సో చట్నీలు అయినాయి. ఆ తర్వాత దోశల కోసం సగం దోశలు వేసి వాళ్ళకి ఇచ్చాను. అండ్ మిగిలినవి అయితే ఇలాగా. అండ్ ఇది ఒకటే కాదండి, ఇప్పుడు ఆ రేకు ఉంది, దోశలు బాగానే వస్తున్నాయి, కానీ దాన్ని కూడా సీజనింగ్ చేయకపోతే అది ఊరుకోదండి, అట్లు రానంటది. రోజు దోశలు వేసేసి ఉంచేస్తే దాని మీద ఆయిల్ ఒకలాంటి స్మెల్ వస్తుందండి. సో దాన్ని కూడా మనం అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి. ప్రతి దానికి కూడా మనం మెయింటైన్ చేస్తూ ఉండాలండి. మన ఇంటిని, మన పరిసరాల్ని, మన ఫ్యామిలీ మెంబర్స్తో పాటుగా ఎప్పటికప్పుడు మెయింటైన్ చేస్తూనే ఉండాలి. అండ్ ఇంత చేసిన తర్వాత వాళ్ళు దాంట్లో ఉప్పు ఎక్కువనో ఉప్పు తక్కువనో, చట్నీలో కారం తక్కువనో కారం ఎక్కువనో, లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటున్నా కూడా అవన్నీ కూడా నవ్వుతూ తీసుకోవాలి. ఏమంటారండి? నవ్వుతూనే తీసుకోవాలండి, లేకపోతే మన బ్యాటరీ తొందరగా డౌన్ అయిపోతుంది. అండ్ ఇది అయిపోయిన తర్వాత లంచ్ ప్రిపరేషను, ఆ తర్వాత మధ్యలో కాఫీలు, ఎవరైనా వస్తే వాళ్ళ తాలూకా అతిథి మర్యాదలు, ఆ తర్వాత మనకంటూ కొంచెం టైము, అవునా కాదండి? గిన్నెలు తోమాలి, ఆ రేకు క్లీన్ చేయాలి, ఆ టీ గిన్నెలు తీయాలి. అండ్ ఇంట్లో ఈ లోపు పిల్లలు వెళ్ళిన తర్వాత ఏమైనా చెత్త చెదారు అన్నీ వేసి వెళ్ళిపోతారు కదండి. అండ్ వాళ్ళకి వేడి నీళ్ళు పెట్టాలి. మాకు గీజరా అది పెట్టిస్తానన్నారు, కానీ మా ఇంట్లో ఉన్న ప్లంబింగ్కి గీజర్ అంటే మాత్రం నాకు చాలా చిరాకండి. నాకు ఇలా మరగబెట్టడమే ఇష్టము, లేదంటే అలా ఎలక్ట్రిక్ కడ్డీ ఒకటి ఉంటుంది కదండి, అదైనా పెట్టేస్తాను, కానీ నాకు మాత్రం గొప్ప చిరాకండి.
అంటే మధ్యాహ్నం నుంచి ఎండ ఎంతగా ఉన్నా కూడా ఉదయాన్న మాత్రం కొంచెం చలేస్తుంది. అండ్ పిల్లలైతే వేడి నీళ్ళే స్నానం చేస్తారండి. ఈరోజు మా బాబు బయలుదేరుతున్నాడు, ఇది నిన్నటి వీడియో. సో వీళ్ళు రెడీ అయ్యేసరికి మళ్ళీ మనము ఏదో స్నాక్స్ లేకపోతే వాళ్ళు వెళ్ళటానికి ఏదైనా పంపించాలి, వాటర్ బాటిల్ ఫిల్ చేయాలి. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా సరే కొన్ని పనులు నేను చేస్తే నాకు సాటిస్ఫాక్షన్ అండి. ఈ రోజైతే ఏం చేశానో తెలుసా, అప్పటికప్పుడే వేడి వేడిగా వేయాలంటే అవ్వదనేసి నాకు కొంచెం పని ఉన్నదండి మరి, అందుకని హాట్ బాక్సులు ఎలా తీసేసాను. వాళ్ళు వచ్చినప్పుడు జస్ట్ అలా రేకుల మీద పెట్టేసి వేడి చేస్తానన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పౌడరు, కొంచెం చింతపండు మగ్గు అండ్ పొట్టు వలిచేసిన వెల్లుల్లిపాయలు, వేయించి పెట్టుకున్న పలుకులు, కొంచెం ఆవాలు ముందు చూపించాను కదండి అలాంటి పోపు, ఇవన్నీ ఫ్రిడ్జ్లో మనం పెట్టుకోవడం వల్ల ఎప్పుడు ఏ వంటకైనా మనం ఇంచుమించు సిద్ధంగా ఉంటామండి. అండ్ ముందు రోజు రాత్రే మనం కనుక రేపు ఏం వండాలన్నది డిసైడ్ అయితే ఖచ్చితంగా ఆ రోజంతా కూడా చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. ఎందుకంటే మీకు ఇవి చాలా ఏమంటారు టైం తీసుకుంటాయి అండ్ మీ ఎనర్జీని తీసుకుంటాయి, కానీ మీకు గుర్తింపు ఇవ్వవండి. కాబట్టి మీ పనులు మీరు ఇవన్నీ కూడా హ్యాపీగా చకచక చక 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 one by one one by one one by ఏంటి స్టవ్ వెలిగించాను అనుకోండి, మినిమము వంట అంతా అయితే కానీ బయటికి రానండి. అండ్ ఇక్కడ టిఫిన్ సెక్షన్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయనండి, లంచ్ కూడా ప్రిపేర్ చేస్తాను, హాట్ బాక్స్లోకి తీసేస్తాను, అన్నం ఒకటి వేడివేడిగా వండుతాను. ఇక్కడైతే ముందు ఈవిడ గారికి సిద్ధం చేశానండి. ముందు తోమేసి కొద్దిగా వేడి నీళ్ళు అదే నీళ్లు చల్లి, ఆ తర్వాత వాటర్ వేసి, ఆ తర్వాత శుభ్రంగా దాన్ని రుద్దేసి అంతా చేశాక అప్పుడు దోశలు వేసాను అనమాట. కాకపోతే ఎడిటింగ్లో అటు నుంచి ఇటు అయింది, నో ప్రాబ్లం అండి. అండ్ ఇక్కడ దోశల్లో కూడా ముందు వేసినవైతే సగ్గుబియ్యము, అటుకులు, మినపప్పు ఇవి వేసిన దోశలు, అండ్ ఆ తర్వాత కొంచెం అంబలిపిండి కలిపిన దోశలు అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం అండి. అండ్ ఇందులో కొంచెం శనగపిండి కూడా అప్పుడప్పుడు వేస్తాను ప్రోటీన్ అని. ఏండి వంట మనం ఎలా అలవాటు చేస్తే అలా మన ఫ్యామిలీ వాళ్ళకి ఉప్పు కారాలు ఎంత కావాలో మనకు తెలుసు. హెల్త్ కాన్షియస్గా కొంచెం తగ్గించేస్తాము. అండ్ మిగిలినవి ఏంటి, ఆయిల్ కొంచెం తక్కువ వాడాలంటే ఇట్లా క్యాస్ట్ ఐరన్ యూస్ చేస్తాము. నాకైతే వీడియో చేసినప్పుడు ఎప్పుడూ గాబరాయనండి, అటు కాలకముందే తీసేస్తూ ఉంటాను, ఏమనుకోకండి. <laughs> నాకు ఇదో జబ్బు ఉందండి, తొందరగా తీసేస్తూ ఉంటాను. <laughs> అందుకే నేను వీడియో వర్క్ చేస్తున్నప్పుడు అయితే నాకు వీడియో షూట్ చేయడం అస్సలు నచ్చదు. కాకపోతే అది కూడా ట్రై చేశాను తీద్దామని, నాకు అసలు నచ్చదండి పని చేస్తున్నప్పుడు వీడియో తీయడం. ఎందుకంటే నేను సరిగా ఉండను, తడిపేసుకుంటాను లేకపోతే వంపేసుకుంటాను. అలా అనేసి కంగాలుగా ఉండను, కానీ నైటీల్లో అట్లలో ఉండనండి. నాకు నైటీస్ డే టైం అస్సలు ఇష్టం ఉండదు. చీరతో మంచిగానే రెడీ అవుతాను, కానీ నాకు వర్క్ చేస్తున్నప్పుడు ఒకలాంటి గాబరా అనిపిస్తుందండి, మనకు అలవాటు లేని పని కదా వీడియో షూట్ చేయడం అండి బాబు.
అండ్ ఈ టిఫిన్ సెక్షను, వంట సెక్షను, ఇల్లు క్లీనింగు, పూజ ఇవన్నీ అయ్యేసరికి ఏంటి మధ్యలో మనలో మనమాట. నాకైతే వండుతున్నప్పుడు ఫస్ట్ దోశ మాత్రం వేడి వేడిగా నేనే టేస్ట్ చూస్తాను. నాకు గొప్ప ఇష్టం అండి. అంటే ముందు శాంపిల్ దోశ పక్కన పెట్టేస్తాను, అది చిన్నది వేస్తానండి, చాలా చిన్నది. ఆ తర్వాత మొదటి దోశ నేనే తినేస్తాను. నాకు ఎంత ఇష్టమో ఇట్లా తినడము. అండ్ బొంబాయి చట్నీకి ఇలా ఫెర్మెంట్ అయిన దోశల కాంబినేషన్ సూపరు. దీంతో కారప్పొడి ఉంటే అమ్మో నెయ్యి వేసుకుని తిన్నాం అనుకోండి ఇంకా ఆ రోజుకి అదే వేరండి, అసలు ఆ కిక్కే వేరు. ఈరోజు మా ఇంటికి గెస్ట్లు వస్తున్నారండి, మా వారి ఫ్రెండ్ అనమాట. సో వాళ్ళ కోసం కొంచెం ప్రిపేర్ చేశాను. ఉంటాయండి పనులు ఏదో ఒకటి ఉంటాయి. సో మన షెడ్యూల్ ఏంటో చెప్తున్నాను. ఒక పూటకంతా కూడా ఈ వర్క్ సరిపోతుందండి. ఆ తర్వాత ఇంకా బట్టలు ఉంటాయి, అంటే ఒక పూట అంటే బట్టలు ఉంటాయి, బట్టలు నానబెట్టి ఉతికి వాషింగ్ మిషన్లో వేసినా ఎక్కడ వేసినా కూడా అవి ఎండబెట్టేసరికి ఒక పూట అంతా వెళ్ళిపోతుందండి. మనం అంతా చక్కబెట్టుకొని మన టైం అనేసరికి పన్నెండు అలా అవుతుంది. ఆ తర్వాత ఖచ్చితంగా ఒక మంచి బుక్ తీసుకుంటానండి, లేదా నాకు నచ్చిన వెబ్ సిరీస్ లేకపోతే టీవీలో ఏదైనా ప్రోగ్రాము హ్యాపీగా చూస్తాను. బట్టలు అవి కూడా ముందే ఆరబెట్టేస్తాను. ఇంకా అక్కడ నుంచి ఫోర్ వరకు అయితే ఏ పని చేయనండి. ఒకవేళ ఒక ఎంగిలి గిన్నున్నా ఏమొచ్చినా కూడా మధ్యాహ్నం తిన్నా కూడా నేను అప్పుడు తోమను, అక్కడే పడేస్తాను. అండ్ ఏమైనా రాసుకోవాల్సిన ఉంటే రాసుకుంటాను, నేర్చుకోవాల్సిన ఉంటే నేర్చుకుంటాను, పాడాల్సిన ఉంటే పాడతాను, లేదంటే బ్లౌజ్ కటింగ్ ఏదైనా చేస్తుంటే అది కుట్టుకుంటాను. మళ్ళీ సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ అలా స్టార్ట్ అవుతుందండి. సో ఎండిపోయిన బట్టల్ని తీయటము అంటే ఇంక ఎండ అయిపోయింది కదండి, ఎండ ఎక్కువే వచ్చేస్తుంది కాబట్టి బట్టలు తొందరగానే ఆరిపోతున్నాయి. సో ఆ బట్టలు తీయడము, వాటికి మొక్కలకి నీళ్ళు పోయడము, మొక్కల కోసం బూస్ట్ తయారు చేయడం. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంకా మనం లిక్విడ్వి ఎక్కువ ఇచ్చామనుకోండి ఫెర్టిలైజర్ చాలా మంచిది. అండ్ ఇవన్నీ తీసిన తర్వాత వీటిని తిరగేసి మడతలేసి షెల్ఫ్లో సర్దేసరికి ఎంత టైం పడుతుందో మీరే గెస్ట్ చేయండి. నేను అందుకే ప్రతిరోజు ఈ పన్ను పెట్టుకోనండి. నాకు బట్టలు వారానికి రెండు సార్లు లేదా వారానికి ఒకసారేనండి మ్యాక్సిమము. నైటీలు అయితే మాత్రం నేను వాష్రూమ్లోనే అక్కడికక్కడే రిన్ సోప్ ఉంచుకుంటానండి. సో ఉతికేసి వెంటనే ఆరబెట్టేస్తాను. ఎందుకంటే నైట్ టైం పెద్దగా ఏముంటుందండి, ఏసీ రూమ్లో పడుకుంటాం కాబట్టి చల్లదనంగా ఉంటుంది కాబట్టి హ్యాపీగా ఉదయాన్నే ఉతికేసుకొని ఎండబెట్టేస్తాను. కానీ వారం వచ్చేసరికి మాత్రం వాటిని కొంచెం కంఫర్ట్, డెటాల్ ఇవన్నీ వేసి అట్లా ఉతుక్కుంటాం అనమాట. అండ్ ఆ తర్వాత మొక్కలకి నీళ్లు పోయడము. ఈ రోజైతే కిందకెళ్ళి గోరింటాకు కూడా ఏరుకున్నానండి. దేవుడికి సంబంధించిన పాటలు, స్తోత్రాలు, మంచి రొమాంటిక్ సాంగ్స్ మన కోసం, అంటే పాత పాట పాటలండి. అలానే మంచి మంచి ఇన్స్పిరేషనల్ స్టోరీస్ కానీ మోటివేషనల్ వీడియోస్ కానీ చూడటము, ఇట్లా మొక్కల్ని పెంచుకోవడము, స్టిచ్చింగ్. ఈ బ్లౌజ్ నేనే కుట్టుకున్నానండి, ఎందుకంటే ఈ చీర తాలూకా బ్లౌజు నాకు ఇప్పుడు పట్టడం లేదు, కానీ అందుకనేసి ఇట్లా నేను కొన్ని బ్లౌజులు అయితే తీసుకున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కుట్టుకుంటున్నానండి. ఈ బ్లౌజ్ అయితే నేను వేసుకునే ప్రతి బ్లౌజు కూడా నేనే కుట్టుకుంటానండి.
నా డ్రెస్సులు కానీ ఏవైనా సరే నాకు స్టిచ్చింగ్ అంటే చాలా చాలా ఇష్టం అండి. మొక్కలు ఎంత ఇష్టమో స్టిచ్చింగ్ కూడా అంతే ఇష్టము. దేవుడి పాటలు నేర్చుకోవడం ఇష్టము. అండ్ నా కోసం నేను టైం స్పెండ్ చేయడం అంటే అంటే టీ తాగడం కానీ ఏదైనా బుక్ చదువుతూ స్టైల్గా కూర్చోవడం కానీ గొప్ప ఇష్టం అండి నాకు. అందుకే నా వీడియోస్లో మీకు ఇలానే కనిపిస్తున్నాను. అండ్ వీటితో పాటు కొంచెం వాకింగు, వర్కౌట్ ఇలాంటివన్నీ చేసామనుకోండి, ఒక గంట వర్కింగ్ వర్కౌట్, ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఒక ఫార్టీ మినిట్స్ గార్డెనింగ్, ఆ తర్వాత ఏదైనా ఒక మంచి పుస్తకం ఒక అరగంట నుంచి ఒక ముప్పావు గంట వరకు, ఆ తర్వాత ఇంట్లో పనులు ఒక రెండు మూడు గంటలు, ఆ తర్వాత వంటకు ఒక గంట, అండ్ తినటము, మళ్ళీ పిల్లలతో టైం స్పెండ్ చేయడము, టీవీ చూడటము, ఇవన్నీ చేస్తే మనకి ఇరవై నాలుగు గంటల్లో ఎంత టైం అవుతుందో మీరే లెక్కేయండి. ఒక ఏజ్కి వచ్చాక పిల్లలు ఇంట్లో ఉండాలన్నా ఉండరు, హస్బెండ్ ఉండరు. ఎందుకంటే అందరూ కూడా బయట వర్క్ చేసుకునేవాళ్ళు కాబట్టి వాళ్ళని వాళ్ళ వరకు మనం వదిలేసి వాళ్ళు వచ్చేసరికి మనం ఇలా మన టైంని అంటూ డివైడ్ చేసుకున్నాం అనుకోండి, మన ఫ్రెండ్స్ మనకి టైం పాస్ కానీ ఇట్లా ఉన్నారనుకోండి, చక్కగా వాళ్ళతో ఆడుతూ పాడుతూ. ఇక్కడ మా ఫ్రెండ్ నాకు వీడియో తీస్తుందండి, అది చేయి జారిపోతుంటుంది మాట మాటికి, ఈ ఫోన్ ఎక్కడ వదిలేస్తుందని నాకు అదో టెన్షను. ఏండి ఇది మన గోరింటాకు చెట్టే, నేను ఫస్ట్ టైం ఏరుతున్నానండి. నేను ఎప్పుడూ కూడా గోరింటాకు ఏరలేదు, నేను ఫస్ట్ టైం ఏరుతున్నాను. అండ్ మన చెట్టుది ఎవరు ఏరుతారంటే ఎవరు ఏరితే వాళ్ళు కొద్దిగా ముద్ద నూరేసి నాకు ఇచ్చేస్తారండి. కానీ ఈరోజు అయితే నాకు ఏరాలనిపించింది. ఆ దూరంగా చూసారండి ఆకులన్నీ ఎలా ఎదురు చూస్తున్నాయో. వసంతకాలం వస్తుంది కదండి, చెట్లన్నీ కూడా ఆకులన్నీ రాల్చేసి కొత్త చిగురు వస్తుంది. మాకు పక్కన కోయిలు గుడ్లు పెడుతుంది, ఇంకా పక్షులు సిజర్స్ అవి ఏంటేంటో వచ్చేస్తాయండి. ఎంత బాగుంటుందో శీతాకాలం అంతా ఒకలాంటి అనుభూతి. అండ్ సమ్మర్ వచ్చిందనుకోండి, మండు వేసవి సంగతి పక్కన పెట్టండి, కానీ ఈ సీజన్ మాత్రం సూపర్ అండి మా ఇంటి దగ్గర. అండ్ ఈ టైంలో మాకు అడిషనల్గా పనే పని పడే పని ఏంటో తెలుసా అండి? మేడ తుడవడం అండి. వారానికి ఇంచుమించు రెండు మూడు సార్లైనా తుడవాలి, లేదంటే మా బిల్డింగ్ని మొత్తం ఆకులన్నీ కూడా చుట్టుముట్టేస్తాయండి. అండ్ ఆరు ఏడు నుంచి మా మేనకోడలు వస్తుందండి సాయంత్రం ఆరున్నర ఆ టైంకి. తనకి కొంచెం ఏదైనా హోంవర్క్లో కానీ ఏమైనా హెల్ప్ చేస్తాను. అండ్ ఆ తర్వాత డిన్నర్ ప్రిపరేషను, భోజనం చేయడము, కాసేపు ఏదో ఒకటి చదవడము, టీవీ చూడడము చేశాక రేపటి తాలూకా షెడ్యూల్ రాసుకొని మంచిగా కబుర్లు చెప్పుకొని హాయిగా పడుకుంటామండి. ఇదన్నమాట సంగతి. ఏది ఏవైనా నేను రోజంతా హుషారుగా ఉండడానికి కారణం మాత్రం ఈ షెడ్యూలేనండి. Thank you for watching.